Vikarabad జిల్లా లగచర్లలో కలెక్టర్ మరియు అధికారులపై దాడి కుట్ర కేసులో అరెస్ట్ అయ్యి చర్లపల్లి జైలులో ఉన్న కొడంగల్ brs పార్టీ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని ములాఖాత్ ద్వారా కలిసిన B R S party working president K T R అనంతరం మీడియాతో మాట్లాడుతూ కొడంగల్ నుండి కొండారెడ్డిపల్లి దాకా congress ప్రభుత్వం అరాచకాలు చేస్తోందని అన్నారు. భూ కుంభకోణాలు, ఫార్మా కంపెనీల పేరుతో చేస్తున్న దౌర్జన్యాలు, పేద గిరిజన వారి కుటుంబాల మీద అర్ధరాత్రి బందిపోటును పట్టుకుని పోయినట్లు పోలీసులు మండిపడ్డారు. congress ప్రభుత్వంలో revanth reddy కక్షపూరితంగా ఒక నియంతలా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. నువ్వు చక్రవర్తివి కావు, నీ పాపాలు త్వరలో పండుతాయని ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. పట్నం నరేందర్ రెడ్డితో మాట్లాడితే నా గురించి కాదు, ఇందులో సంబంధం లేని ముప్పై మందికి పైగా పేద రైతులను ఇబ్బంది పెడుతున్నారని వారికి అండగా ఉండాలని అన్నారు. revanth reddy నువ్వు ఆడింది ఆట పాడింది పాట అంటే ఇక్కడ ఎవ్వరు చూస్తూ ఊరుకోరని అన్నారు. brs కార్యకర్తలకు అనుక్షణం అండగా ఉంటారని ఈ సందర్భంగా అన్నారు. అక్రమంగా కేసులు పెట్టిన ముప్పై పైగా రైతులకు వారి కుటుంబాలకు kcr అండగా ఉంటారని ktr అన్నారు.
ఇచ్చినట్టు భూములు ఇవ్వమంటే అర్ధరాత్రి ఇండ్ల మీద పడి ఆడవాళ్ళు చిన్నపిల్లలు అని చూడకుండా అరాచకాలు చేస్తున్నది congress ప్రభుత్వం revanth reddy నాయకత్వంలో. మరొకటి నిన్ననే చూసినాం, కొండారెడ్డిపల్లి revanth reddy సొంత ఊరు, ఒక మాజీ సర్పంచ్ పెద్ద ఆయన సాయిరెడ్డి, ఎనభై ఐదేండ్లు ఇదే revanth reddy కోసం మన ఎలక్షన్లో కూడా తిరిగిండు, ఓట్లేయించిండు. అట్లాంటి పెద్ద ఆయన మీద కూడా ఇవాళ పగబట్టి ఆయన ఇంటికి అడ్డంగా గోడగట్టి తొవ్వలేకుండా చేస్తే ఆ క్షోభ, ఆ అవమానం, సొంత ఊర్లో సర్పంచ్గా పనిచేసిన ఊర్లో ఇంతటి అవమానం అని చెప్పి ఆ క్షోభతో నిన్న ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి. ఇవాళకి కూడా కల్వకుర్తిలో ఆయన భౌతిక కాయం ఇంకా అట్లే ఉంది. నియంతల పాలనలో, దుర్మార్గుల పాలనలోనే ఇట్లాంటి ఆంక్షలు చూస్తాం. ఇండ్ల కడ్డంగా గోడలు కట్టే పరిస్థితి ఎక్కడన్నా ఇదివరకు ఉండేనా? మేం లేదా ప్రభుత్వంలో పదేళ్ళు ఎన్నడన్నా ఇట్లాంటి వార్తలు విన్నారా? సొంత ఊరైతే, సొంత కాన్స్టిట్యుయెన్సీ అయితే నీ సామ్రాజ్యమా? నువ్వేమైనా రారాజువా? నువ్వేమైనా చక్రవర్తివా? లేక వెయ్యేళ్ళు బతకనికి వచ్చినవా? సెంట్రల్ జైల్లో ఉన్న మా నాయకుడు, మా సోదరుడు, కొడంగల్ మాజీ శాసనసభ్యుడు, పేద గిరిజన దళిత బలహీన వర్గాల రైతుల తరపున పోరాటం చేసిన పాపానికి ఈరోజు జైలు పాలై revanth reddy కక్షపూరిత వైఖరి వల్ల జైల్లో శిక్షను అనుభవిస్తున్న, చేయని తప్పుకు శిక్షను అనుభవిస్తున్న మా సోదరుడు నరేందర్ రెడ్డి గారిని కలిసి నేను, మా మహబూబ్ నగర్ జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి లక్ష్మారెడ్డి గారు, మరొక మాజీ మంత్రి పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు, మాజీ హోంమంత్రి ఎమ్మెల్సీ మహమూద్ అలీ గారు, ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు, మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారు, మల్కాజ్గిరి పార్లమెంటు మొన్ననే పోటీ చేసిన brs అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు అందరం కలిసి వారిని పరామర్శించడం జరిగింది. ఆయనని కలిసినంతసేపు ఆయన మాకు చెప్పింది ఒకటే, మాట్లాడింది ఒకటే. అన్న, నా గురించి వదిలేయండి, నేను బాగానే ఉన్నాను, నేను బాగానే ఉంటాను. చెయ్యని తప్పుకు ఇవాళ ముప్పై మంది అమాయక పేద రైతులను జైల్లో పెట్టినారు. వాళ్ళను విడిపించండి, వాళ్ళ కోసం పోరాటం చేయండి, మా కొడంగల్ రైతుల పక్షాన నిలబడండి, మా కొడంగల్ గిరిజనుల కోసం కొట్లాడండి, మా కొడంగల్లోని దళిత బలహీన వర్గాల రైతుల భూములు గుంజుకుంటున్నారు, అక్కరలేని ఫార్మా విలేజ్ను రుద్దుతున్నారు అని చెప్పి ఆయన బాధపడతా ఉన్నాడు. వాస్తవం ఏంది అంటే ఈరోజు సంగారెడ్డి జైలు నుంచి మొదలు పెడితే చెర్లపల్లి జైలు దాకా అమాయకులేమో జైల్లో ఉన్నారు. కానీ కొడంగల్ నుంచి కొండారెడ్డిపల్లె దాకా అరాచకాలు చేస్తున్న దుర్మార్గులేమో ఇవాళ.